Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఈరోజు డిసెంబర్ 26 అంటే వంగవీటి రంగా గారి వర్ధంతి. సో ఈ సందర్భంగా వంగవీటి రంగా గారి గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు మనం చర్చించుకుందాం. Vangaveeti Mohana Ranga గారు తను 1988 డిసెంబర్ 26వ తేదీన హత్యకు గురి కాబడినారు. అయితే రంగా గారు అసలు కాపు నాయకుడా లేదా ప్రజానాయకుడా? ఇది చాలా కీలకమైన పాయింట్. దీంతో పాటుగా ఆయన హత్యకు గురి కావడానికి కలిగిన పరిణామాలేంటి, అదేవిధంగా అసలు కుల నాయకుడి కిందకు వస్తాడా ప్రజానాయకుడి కిందకు వస్తాడా అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేయండి. అలాగే ఈ అంశాలకు సంబంధించి ఇప్పుడు నేను తెలియజేయబోతాను. సో Vangaveeti Mohana Ranga గారు ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి తన సోదరుడైనటువంటి వంగవీటి radha గారి చరిష్మాని కంటిన్యూ చేశారు. అఫ్కోర్స్ వంగవీటి radha గారు దారుణ హత్యకు గురయ్యారు. సో దాని తర్వాత వంగవీటి రంగా గారి ప్రయాణం మొదలైంది. అయితే సరే, రాధా గారి ఎపిసోడ్ మనం ఆయన వర్ధంతి రోజునో లేదా ఆయన జన్మదిన రోజునో ఖచ్చితంగా ప్రస్తావించుకుందాం. సో ఇప్పుడు రంగా గారి వర్ధంతికి సంబంధించిన రోజు కాబట్టి రంగా గారి గురించే మాట్లాడుకుందాం. సో రాధా గారి తదనంతరం రంగా గారు ఇక ఆరంగేట్రం చేయటం, విజయవాడలో అప్పటికే కమ్యూనిస్టు పార్టీలు చాలా బలంగా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో వాళ్ళు కొంచెం అరాచకాలు చేస్తూ ఉన్న క్రమంలో దానిని ఎదిరించే ప్రయాణం చేసింది ముందుగా రాధా గారు, దాని తర్వాత దాన్ని కంటిన్యూ చేసింది వంగవీటి రంగా గారు. సో అయితే రంగా గారి ఎపిసోడ్లో ఏం జరిగింది, ఆయన ఒక సాధారణ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఒక కార్పొరేటర్గా గెలిచారు. సో దాని తర్వాత అనతి కాలంలోనే ప్రజాసేవలు, అదేవిధంగా కష్టాల్లో ఉన్న ప్రజలందరి దగ్గరికి ఎవరి కష్టం వచ్చి అన్న అనగా ఇమీడియట్గా రంగా గారు మాత్రం అక్కడ ప్రత్యక్షమయ్యేవారట. సో ఈ నేపథ్యంలో ఆయన కుల మతాలకి ప్రాంతాలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వ్యక్తిగా ఎదిగారు. ముఖ్యంగా ఓ మహిళ తను వ్యభిచారం చేస్తుంది అని చెప్పేసి అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మరి ఆవిడకి గుండు గీయించి ఊరేగించాలి అన్న క్రమంలో దానికి సంబంధించి ప్రభుత్వం పైన పోరాడి ఆ యొక్క ఘటనను ఖండించింది కూడా వంగవీటి రంగా గారే. ఆవిడ ఒక బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన మహిళ. సో అదేవిధంగా ఎంతోమంది అణగారిన వర్గాలకి వాళ్ళకి అండగా నిలిచిన వ్యక్తి కూడా రంగా గారే. సో ఆయనకి వర్గాలు ఇట్లాంటివి అనేవి అసలు దూరంగా ఉండేవి. అంతదాకా ఎందుకు, వృద్ధులు అనమాట వాళ్ళు, ఒక దంపతులు అనమాట. సో వారిద్దరి పైన కొంతమంది రౌడీయిజానికి దిగి వాళ్ళ ఆస్తులను కాజారు, వాళ్ళకి సంతానం ఎవరు లేరు. సో వాళ్ళు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారే పైగా. సో వాళ్ళని మీ ఆస్తులు మాకు ఇచ్చేసేయండి అని చెప్పేసి కొంతమంది బెదిరిస్తే వాళ్ళ తరపు నిలబడి మరి ఎవరైతే బెదిరించారో వాళ్ళని పారిపోయేలా చేసింది కూడా వంగవీటి రంగా గారు.
సో దాని తర్వాత ఇంకా ఆయన హత్యకు సంబంధించిన అంశాలకి దానికంటే ముందుగా ఇంకొన్ని అంశాలు కూడా మనం ప్రస్తావించుకోవాల్సి ఉంటుంది. 1985లో ఎన్టీ రామారావు గారిని సంక్షోభానికి గురి చేసి ఆ సమయంలో మరలా ఎన్నికలు వచ్చేలాగా చేసింది ఎవరైతే నాదెండ్ల భాస్కర్ రావు గారు. సో ఆ ఎపిసోడ్కి సంబంధించి 1985లో మరలా ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో ఎన్టీఆర్ గాలి ముందు అసలు కాంగ్రెస్ పార్టీ నిలబడలేని పరిస్థితి. కేవలం 27 సీట్లకు మాత్రమే పరిమితమైంది. అంటే 250 పైచిలుకు సీట్లని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. ఆ సమయంలో కూడా అంత ఎదురుగాలిలో కూడా వంగవీటి రంగా గారు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే ఎన్నికల్లో పోటీ చేసి శాసనసభ్యునిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. సో మరి చూడండి, ఎన్టీఆర్ గారి గాలిలో కూడా వంగవీటి రంగా గారు మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు అంటే అఫ్కోర్స్ కాంగ్రెస్ పార్టీ తరఫున. సో అది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అంటారా, వంగవీటి రంగా గారి చరిష్మా అంటారా, అది మీరే ఆలోచించండి. సో వంగవీటి రంగా గారు మరి ఎవరి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఆ విధంగా ఒక నాయకుడిగా ఎమర్జ్ అయిన విధానం. ఇక దాని తర్వాత ఆయన ఎప్పుడు కూడా పేదలు, దళితులు లేదా బడుగు బలహీన వర్గాలు, ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అందరికీ సేవా కార్యక్రమాలు ఆయన ముందుంటారు. సో ఈ నేపథ్యంలో ఎవరైతే దళితులు ఉన్నారో వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి అని చెప్పేసి నిరాహార దీక్ష చేస్తున్నారు. చూశారు, ఆ నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు కూడా ఆయనను హత్య చేస్తారు అనే ఎపిసోడ్ కూడా ఆయనకు తెలుసు. అయినా సరే ఆయన ప్రాణాలకు తెగించి కూర్చున్నారు. దీనికి ముందు ఇంకో ఘటన చోటు చేసుకుంది. ఏదైతే వంగవీటి రంగా గారి ప్రభావం క్రమేపీ పెరుగుతూ ఉన్న క్రమంలో ఆయనను రాజకీయంగా అంతమొందించాలి అనే ఆలోచనలో కూడా అప్పట్లో ఉన్న రాజకీయ శక్తులు చాలా బలంగా పనిచేశాయి. ఈ నేపథ్యంలోనే అప్పటి ప్రభుత్వం మరి వ్యాస్ అనే ఐపీఎస్ అధికారిని కూడా విజయవాడ నగరానికి తెప్పించి రంగా గారిని అరికట్టాలి అనే ప్రయత్నాల్లో భాగంగా చేయించారు. సో అయితే అక్కడ రంగా గారు ఏమాత్రం కూడా తగ్గకుండా ఆయన చేసే కార్యక్రమాలన్నీ చేసుకుంటానే ఆయన గ్రాఫ్ని రోజు రోజుకి పెంచుకుంటూ పోయారు. సో ఈ నేపథ్యంలో వ్యాస్ గారు ఏదైతే రంగా గారిని అణగదొక్కాలి అని చెప్పేసి ఆ సమయంలో ఉన్నారో, మరి అదే వ్యాస్ గారికి ధీటుగా కూడా రంగా గారు ఎదగటం, పైగా ఇదే వ్యాస్ గారు తన సొంత ఇంటి నిర్మాణం కోసం కలపని అక్రమంగా తీసుకొస్తుంటే ఆ అక్రమంగా తరలిస్తున్న కలపని కూడా పట్టుకొని ఆ గుట్టును రట్టు చేసింది కూడా వంగవీటి రంగా గారే. అంటే చూడండి, ఒక పోలీస్ అధికారి రంగా గారి పైన నిఘాకొస్తే ఇదే రంగా గారు పోలీస్ అధికారి పైన నిఘా పెట్టారంటే ఆయన అప్పట్లోనే ఎంత ముందు చూపుతూ ఉండేవాళ్ళు. అది నాయకుడి లక్షణం. ఎవరైతే తన పైన కౌంటర్లు వేయడానికో లేదా దేని గురించి వస్తారో వాళ్ళకి తిరిగి అటాక్ ఇవ్వడం అనేది రంగా గారి స్టైల్ ఆఫ్ ఆపరేషన్స్, ఆయన విధానం అలా ఉంటుంది. సో ఈ విధంగా ఆయన దళితుల కోసం పోరాడుతూ ఉండి ఉన్న నాయకుడు. అయితే ఆయన ఇప్పుడు కుల నాయకుడు అని ఎందుకు అంటున్నారు? ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలు బట్టి ఆయన ఏ నాయకుడు అనుకోవాలి? ఖచ్చితంగా ప్రజానాయకుడు అని అంటారు కదా. ఎందుకంటే ఆయన ఎవరి కోసం పోరాడుతూ ఉన్నారు? ఎక్కడ చూసినా కానీ మహిళల కోసం, పేదల కోసం. పైగా ఇక్కడ ఈయన పోరాటాల్లో ఏ ఒక్కరు కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వారు లేరు చూడండి. సో ఈ నేపథ్యంలో ఆయన ఆ విధంగా పోరాడుతూ ఉండగానే ఇంకొంతమంది అయితే లాకప్ డెత్కి కూడా గురయ్యారు. సో లాకప్ డెత్కి గురైన వాళ్ళ పట్ల కూడా ఆయన వాళ్ళ తరపున ఉండి పోరాటాలు చేయటం, ఉద్యమాలు చేయటం ఇవన్నీ చేశారు. చివరికి ఆయన అరెస్ట్ అయిన క్రమంలో ఇక అప్పుడు కాపునాడికి పిలిపించింది వంగవీటి రంగా గారు. ఆయన జైల్లో ఉండి కూడా కాపునాడికి పిలుపునిస్తే ఆ సమయంలోనే మరి రూపాయి, ఇప్పుడు ఇవాళ మీటింగ్ పెట్టాలంటే ప్రతి ఒక్కరికి నోట్ల కట్టలు ఇవ్వాలి కదా, బిర్యానీలు పంచాలి కదా, ముందు పోయాలి కదా. కానీ రంగా గారు జైల్లో ఉండి ఒక పిలుపునిస్తేనే అప్పట్లోనే 10 నుంచి 15 లక్షల మంది విజయవాడకి స్వచ్ఛందంగా వచ్చారు అంటే దీనిని బట్టి ఆయన చరిష్మా ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. సో ఆ విధంగా రంగా గారు జైల్లో ఉండగా కేవలం ఒక పిలుపునిస్తేనే ఆయన లేకపోయినా కానీ ఆ విధంగా లక్షల మంది వచ్చారు అంటే మరి దీనిని బట్టి ఆయన చరిష్మా ఏంటి, ఆయన నాయకత్వం పైన ప్రజలకి ఎంత ఇదిగా నమ్మకం ఉందో అర్థం చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఈ వ్యాస్ మరి వంగవీటి రంగా గారిని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్న క్రమంలో కూడా ఏ విధంగా ఎప్పుడు ఏం చేయబోతారని అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కానిస్టేబుల్ కూడా రంగా గారి కోసం పనిచేస్తూ ఉంటారు. అంటే రంగా గారికి సహాయ సహకారాలు అందించడం, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పాస్ చేయడం, ఆ విధంగా జరుగుతూ ఉన్నది. జరుగుతూ ఉన్న క్రమంలో రంగా గారి కోసం ఆ కానిస్టేబుల్ పనిచేస్తున్నారని చెప్పేసి 106 మంది కానిస్టేబుల్ని కూడా విజయవాడ నగరం నుంచి వేరే చోటకు బదిలీలు చేశారు. అంటే చూడండి రంగా గారి ప్రభావం. ఒక ఉద్యోగస్తులు కాదు, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, అక్కడ కాదు ఇక్కడ కాదు, ప్రతి దాంట్లో కూడా ఆయన అనుచరులు, ఆయన ఫాలోవర్స్ ఉన్నారు. అంటే దీనిని బట్టి ఆయన ప్రభావం ప్రజల్ని ఏ విధంగా చైతన్యవంతుడిని చేశారు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇక్కడ రంగా గారు ఏదైతే దళితుల కోసం నిరాహార దీక్షకి ఆయన కూర్చున్నారో, మరి ఆ సమయంలో అప్పుడు చాలామంది కూడా చెప్పారు మీ హత్య కుట్ర జరుగుతుంది అని చెప్పేసి అన్నా కానీ వెనకడుగు వేయకుండా అక్కడే కూర్చున్న వ్యక్తి వంగవీటి రంగా గారు. సో ఆయనని మరి ఆ విధంగా కొంతమంది అయ్యప్ప మాలలో వచ్చేసి, మరి కొంతమంది ఈ విధంగా వచ్చేసి ఆ దీక్ష శిబిరం పైనే ఆయన్ని హతమార్చారు. అంటే ఇక చూడండి ఎంత పక్కగా స్కెచ్ వేసుకున్నారు. పైగా ఇక్కడ గమనించండి, 26వ తేదీన జరిగింది అంటే 26వ తేదీన తెల్లవారుజామున, అది కూడా అంటే 25 నైటు. సో దీన్ని బట్టి ఏ విధంగా ప్లాన్ చేశారు, క్రిస్మస్ రోజు ఇక సాయంత్రం ఆయన నిరాహార దీక్ష శిబిరం మరి దళితుల కోసం చేస్తున్నారు. ఈ దళితుల్లో క్రిస్టియన్స్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వీళ్ళు ఆ సమయంలో ఇక ఆ పండగ సెలబ్రేషన్స్ అన్నీ చేసుకున్న తర్వాత ఇక ఆటోమేటిక్గా ఎవరి కాళ్ళు కొంచెం నిద్రావస్థలో ఉంటారు కదా, టయర్డ్ అయిపోయి ఉంటారు, పనులు చేసుకుని ఉంటారు. ఈ నేపథ్యంలో ఒక మంచి ప్లాన్ చేసుకుని పక్కా ప్లాన్ ప్రకారం రంగా గారిని హతమార్చారు. అయితే రంగా గారిని భౌతికంగా దూరం చేయగలిగారు, కానీ ప్రజల గుండెల్లో నుంచి మాత్రం ఆయన్ని ఎవరు చెలపలేకపోయారు అనేది మాత్రం అక్షర సత్యం, ముమ్మాటికి వాస్తవం. ఎందుకంటే నేటికి ఆయన్ని అంతమొందించి 35 సంవత్సరాలు గడుస్తున్నాయి. అంటే 3.5 దశాబ్దాల క్రితం జరిగిన ఘటన అది. కానీ ఇప్పటికీ రంగా గారి నామస్మరణ జరుగుతూ ఉన్నది. ప్రతి రాజకీయ పార్టీ కూడా రంగా గారి వర్ధంతో జయంతో వచ్చింది అంటే పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వెళ్ళిపోయి ఆయనకి పూలదండలు వేయటం, ఈ విధంగా ఆయనకి నమస్కారాలు పెడతాం చేస్తూ ఉంటారు. ఇదంతా దేనికి? మరలా ఇక్కడ ఓట్ బ్యాంక్. సో రంగా గారి అభిమానులు ఈ పార్టీ ఆ పార్టీ, ఈ కులం ఆ కులం, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని లేదు, ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా ఆయన అభిమానులు ఉన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయన విగ్రహాలు ఉన్నాయంటే చూడండి ఆయన చరిష్మా ఎలాంటిదో. పైగా ఆయన చనిపోయే నాటికి ఆయన ఎమ్మెల్యేగా చేసింది ఎంతకాలం అండి? కేవలం 3 సంవత్సరాలు. మరి 3 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినందుకే ఆయన పైన ఈ విధంగా ప్రజలకు నమ్మకం, అభిమానం పెరిగిపోయింది అంటే, ఒకవేళ ఆయన ఆ ఘటన నుంచి తప్పించుకొని కనుక ఉంటే ఆ రోజున ఇవాళ రంగా గారు ఏ పరిస్థితుల్లో ఉండేవాళ్ళో మీరే ఊహించుకోండి. కేవలం ఒకే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచి 3 సంవత్సరాలు మాత్రమే ఆయన ఉన్నది. ఆ 3 సంవత్సరాల ప్రభావం ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమందికి స్ఫూర్తి. ఒక నాయకుడు ఏ విధంగా ఉండాలి, నిస్వార్థపరంగా ఉండాలి, కులాభిమానాలు ఏమి ఉండకూడదు అని చెప్పేసి ఆయన అందరితో మమేకమై ఉన్నారు. కాకపోతే ఒకానొక సమయంలో ఆయన అండర్ గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు ఆయనకి అండగా నిలబడిన వాళ్ళు కాపు జాతికి సంబంధించిన సోదరులు. సో అందుగురించే ఆయన్ని కాపు జాతికి సంబంధించిన నాయకులు అని అనుకుంటున్నారు. కానీ ఆయన అందరి నాయకుడు, ప్రజా నాయకుడిగా అభివర్ణించుకోవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే, కొంతమంది కాపు సోదరులు కావచ్చు, కాపు నాయకులు కావచ్చు, వాళ్ళు కొంత అత్యుత్సాహంతో మా నాయకుడు మా నాయకుడు అని చెప్పేసి ఆయనని కాపు జాతికి మాత్రమే పరిమితం చేసే ప్రయత్నం దిశగా అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళ ప్రయత్నం కాకపోవచ్చు, కొంత అభిమానం మీద అయ్యి ఉండొచ్చు అది. కానీ ఇక్కడ చేయవలసింది ఏంటి అంటే, ఆయన బడుగు బలహీన వర్గాలందరికీ కూడా నాయకుడు, ప్రజానాయకుడు. సో అటువంటి ఆయన్ని ఎక్కడా కూడా ఒక జాతికి సంబంధించి, ఒక కులానికి సంబంధించి మాత్రమే ప్రస్తావనలకు తీసుకురాకుండా ఆయన్ని ప్రజానాయకుడిగానే అభిమానించి ప్రతి ఒక్కరిని కూడా కలుగుబోయే ప్రయత్నం చేస్తే రంగా గారి ఆత్మకి శాంతి కలుగుతుంది. ఆయన ఆశయాలను కూడా ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు అవుతారు. రంగా గారి వారసులు అంటే ఎవరు? ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళగలిగిన వాళ్ళే, కులమతాల ప్రాంతాలకు అతీతంగా. సో ఆ విధంగా ఆయన అభిమానించే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ముందుకు తీసుకెళ్తారు అని చెప్పేసి ఆశిద్దాం. ఈ విధంగా రంగా గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు కూడా అర్పిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వంగవీటి రంగా గారు కుల నాయకుడా లేదా ప్రజా నాయకుడా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.